అమ్మ మా కోసం సర్వం త్యాగం చేసింది అని చెప్తున్నారు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు. ఎన్నో క్లిష్టమైన క్యాన్సర్లను నయం చేసిన చెయ్యి అయింది. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ప్రముఖుల్ని క్యాన్సర్ బారి నుంచి కాపాడిన తెలుగు తేజం ఆయన. అమెరికాలో ఉంటూ క్యాన్సర్ చికిత్స విధానాన్ని కొత్త పుంతలు తొక్కించిన డాక్టర్ నోరి చిన్ననాటి జ్ఞాపకాలన్నమాట ఇవి. వైద్య వృత్తిలో అనుభవాలు, కుటుంబ విషయాలు ఆయన స్వయంగా చెప్తున్నారు. ఆయన మాటల్లోనే మనం విందాం. ఆయన స్వస్థలం కృష్ణా జిల్లా తోట్లవల్లూరు. పుట్టింది మంటాడలో. అమ్మ కనకదుర్గ గృహిణి, నాన్న సత్యనారాయణ ఉపాధ్యాయుడు. ఆ ఊరి పక్కనే ఉన్న కురుమద్దాలి ఆశ్రమంలో ప్రవచనాలు చెప్పేవారు ఆయన. ప్రవచనాలు చెబితే వచ్చే డబ్బును ఆయన ఆశ్రమానికే ఇచ్చేసేవారు. మాకున్న అర ఎకర పొలాన్ని ఆయన ఆశ్రమానికే రాసి ఇచ్చేశారు. కుటుంబానికి ఏదైనా ఆపదొస్తే ఆ దేవుడే గట్టెక్కిస్తాడని నమ్మే మనస్తత్వం ఆయనది. శ్రీరామనవమి రోజున పామర్రు దగ్గర కాలువలో స్నానానికి వెళితే చెప్పా పెట్టకుండా కాలువ లాకులు ఎత్తేయటంతో వరదలో కొట్టుకుపోయారు ఆయన. ఆయన బాగానే వెళ్ళిపోయారు. నాన్న దూరం అయ్యేప్పటికి నాకు నాలుగేళ్ళు, ఆయనకి నాలుగేళ్ళట. అప్పటికి ఆర్థికంగా చితికిపోయిన కుటుంబం. మేం మొత్తం పదకొండు మంది సంతానం. ఐదుగురు అన్నలు, ఐదుగురు అక్కలు, నేనే ఆఖరి వాడిని. నాన్న పోయాక మాకు అన్నీ మా అమ్మే అయ్యింది. మా చదువుల కోసం ఆవిడ పడని కష్టం లేదు. చివరికి పరీక్ష ఫీజు కని తన చేతికున్న ఒక్క గాజును అమ్మేసింది. నేను చిన్నవాణ్ణి కావటం వల్ల ఎక్కువ కాలం ఆమె పడ్డ కష్టాన్ని దగ్గరుండి చూశాను. మేం బాగుపడాలని తన సర్వస్వాన్ని త్యాగం చేసింది అమ్మ. అప్పుడే అనుకున్నాను, నేను వృద్ధిలోకి వచ్చాక అమ్మ కోల్పోయినవన్నీ సమకూర్చాలి, తిరిగి ఇవ్వాలి అని. నేను అమెరికా వెళ్ళాక వచ్చిన తొలి జీతంతో ఇండియా వచ్చి అమ్మ కోల్పోయినవన్నీ కొనిపెట్టాను. ఆ సమయంలో ఆమె ఆనందానికి అవధులు లేవు. అమ్మ త్యాగానికి తిరిగి ఎంతో కొంత ప్రతిఫలం చెల్లించుకోవడం కంటే జీవితానికి కావాల్సింది ఏముంది? బసవ తారకం ఓ మేలి మలుపు. నందమూరి తారక రామారావు రామారావు సతీమణి బసవ తారకం క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాలో నా దగ్గరకు వచ్చారు. ఆవిడకి చికిత్స పూర్తయ్యాక తెలుగునాట క్యాన్సర్ ఆసుపత్రి ప్రారంభించవచ్చు కదా అని అడిగారు.
ఖచ్చితంగా ప్రారంభిస్తాను అని వాగ్దానం చేశారట. ఆ తర్వాత ఎన్టీఆర్ భూమి కేటాయించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్లో శంకుస్థాపన చేశారట. ఇక్కడ ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి స్థాపించడం వెనుక రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి, బసవతారకం గారి కోరిక తీర్చడం. రెండోది, అప్పటికి ఇండియాలో మరీ ప్రాథమిక దశలో కునారిల్లుతున్న క్యాన్సర్ చికిత్సలను విప్లవాత్మకంగా మార్చివేయటం. కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ఉండాలని అత్యధిక ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆ హాస్పిటల్ పెట్టాం. పదేళ్లలో బసవతారకం ఆసుపత్రి ఇండియాలోని పది ఉత్తమ క్యాన్సర్ ఆసుపత్రుల్లో ఒకటిగా నిలిచింది. అతి తక్కువ సమయంలో టాటా మెమోరియల్, అడయారు ఆసుపత్రుల స్థాయిని ఇది అందుకుంది. ప్రస్తుతం బసవతారకం ఆసుపత్రి ఇండియాలో టాప్ టెన్లో ఉంది. అమరావతిలో మరో క్యాన్సర్ ఆసుపత్రికి శంకుస్థాపన చేశాం. ఆరేళ్లలో దాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చాను. అది నా జీవితాన్ని మలుపు తిప్పింది. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఉస్మానియాలో ఎండీ చేస్తున్న రోజులవి. ఎండి ఆ సమయంలో అమెరికా నుండి ఓ వైద్యుల బృందం వచ్చింది. అప్పటికి రేడియేషన్ ఆంకాలజీలో నేను చేస్తున్న పరిశోధన చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ బృందంలోని ఓ వ్యక్తి నాకు విజిటింగ్ కార్డు ఇచ్చారు. ఎప్పుడైనా అమెరికా వస్తే కలవమన్నారు. ఆ కార్డు ఇచ్చిన వ్యక్తి ఎవరంటే ప్రపంచంలోనే అతిపెద్ద క్యాన్సర్ హాస్పిటల్గా పేరొందిన Sloan Kettering Memorial Cancer Center chairman. నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యాక అమెరికా వెళ్ళాను. రకరకాల ఆసుపత్రులు తిరిగాను. ఎవరూ ఉద్యోగం ఇవ్వలేదు. చివరికి విజిటింగ్ కార్డు పట్టుకుని స్లోన్ క్యాటరింగ్ మెమోరియల్ క్యాన్సర్ సెంటర్కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఫెలోషిప్స్ ఎంపికలు అయిపోయాయి. ఎవరైనా చేరకపోతే నాకు అవకాశం ఇస్తామని చెప్పారు. అదృష్టవశాత్తు ఒకరు చేరకపోవటంతో నేను ఆ ప్రతిష్టాత్మక ఆసుపత్రిలో ప్రవేశించాను. అక్కడి నుంచి వెనుదిరిగి చూసింది లేదు. పదేళ్లలో ఫెలోషిప్ దగ్గర మొదలుపెట్టి అదే ఆసుపత్రిలో చైర్మన్ హోదా దాకా చకచక అన్ని మెట్లు ఎక్కేశాను. ఆ తర్వాత న్యూయార్క్లో అత్యంత ప్రతిష్టాత్మక కార్నెల్ యూనివర్సిటీ చైర్మన్గా పదోన్నతిపై వెళ్ళాను. అక్కడ మూడు వందల మంది ప్రముఖ డాక్టర్లకు శిక్షణ ఇచ్చే కార్యక్రమం చేపట్టాను. లెక్కలేనన్ని పరిశోధనలు చేశాను. ప్రపంచానికి నేనేంటో నిరూపించాను. అమెరికాలో వివక్ష ఉండదు.
నైపుణ్యం ఉంటే ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు. అలా యంత్ర రూపకల్పన హైదరాబాద్ ఉస్మానియాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యాక హౌస్ సర్జన్గా ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రికి వెళ్ళాను. అక్కడ రేడియేషన్ చికిత్స చేసే విధానం అత్యంత విచిత్రంగా, భయంకరంగా ఉండేది. ఒకేసారి ఒకే గదిలో పది మందికి చికిత్స చేస్తూ ఉండేవారు. ముప్పై అడుగుల దూరం దాకా రేడియేషన్ ప్రభావం ఉంటుంది. నిత్యం దీనికి గురైతే కొన్నాళ్లకే మరణించడం ఖాయం. రేడియేషన్ చికిత్స బాధ్యత నాకు అప్పగిస్తే చేయను అని తెగేసి చెప్పేశా. ఆ రోజే నిర్ణయించుకున్నా అలాంటి ఆటవిక రేడియేషన్ చికిత్సా విధానానికి తెరదించాలని. నిజానికి ప్రపంచవ్యాప్తంగా రేడియేషన్ చికిత్సా పద్ధతి అలాగే ఉండేది. పేషెంట్కు, నర్సుకు, డాక్టర్కు రేడియేషన్ రేడియో ధార్మిక కిరణాల ప్రభావం ఉండకుండా స్లోన్ మెమోరియల్ హాస్పిటల్లో పరిశోధన చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక కంప్యూటరైజ్డ్ మిషన్ కనిపెట్టాను. దీని వాడకానికి సంబంధించి నియమ నిబంధనలన్నీ నేనే రాశా. ఆ తర్వాత అమెరికాలోని ప్రతి హాస్పిటల్లోనూ ఈ పద్ధతి వచ్చింది. ప్రపంచానికంతా విస్తరించింది. వంద శాతం సురక్షితం, క్యాన్సర్ నయమయ్యే శాతము గణనీయంగా పెరిగింది. అన్ని క్యాన్సర్ల చికిత్సలోనూ ఈ మిషన్ వాడుతున్నారు. ఇప్పుడు సంక్లిష్ట క్యాన్సర్ కేసుల్ని నయం చేస్తుంటా. ప్రపంచంలో విఖ్యాత వైద్యులందరూ మా వల్ల కాదని చేతులెత్తేసిన అతి క్లిష్టమైన క్యాన్సర్లను నయం చేయడంలోనే నాకు మజా ఉంటుంది. ఇజ్రాయెల్ నుండి ఒక మహిళా నేత దేశ విదేశాలు తిరిగి చాలా ముదిరిపోయిన క్యాన్సర్తో నా దగ్గరకు వస్తే ఆవిడికి నయం చేశాను. ఇప్పటికి కూడా భేషుగ్గా జీవించి ఉన్నారామె. ఆ ఇజ్రాయెల్ మహిళది అతిపెద్ద కుటుంబం. వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఓ వంద మంది దాకా కుటుంబ సభ్యులంతా హాజరవుతారు. నన్ను అదే పనిగా ఇజ్రాయెల్ పిలిపించి ఓ సింహాసనం వేసి దానిపై కూర్చోబెట్టి డాక్టర్ నోరి వల్లే నే బతికున్నా అని గర్వంగా చెబుతారామె. నాకు విజిటింగ్ కార్డు ఇచ్చి నన్ను అమెరికాలో అత్యున్నత డాక్టర్లో ఒకరిగా తీర్చిదిద్దిన స్లోన్ మెమోరియల్ క్యాన్సర్ సెంటర్ వ్యవస్థాపకుడికి చర్మ క్యాన్సర్ వచ్చింది. నన్ను వృద్ధిలోకి తెచ్చిన మనిషికే చికిత్స చేసి నయం చేయగలిగే అవకాశం లభించింది. ఇలాంటి సంఘటనలు గర్వంగా ఉంటాయి. నేను ఎప్పుడూ డబ్బు కోసం ప్రాక్టీస్ చేయలేదు. చేసుంటే బోల్డ్ అంత సంపాదించి ఉండేవాడిని. క్యాన్సర్ బాధితుల కోసం కొత్త చికిత్సలు ఆవిష్కరించాలన్న కుతూహలం ఒక్కటే తప్ప డబ్బు పట్ల ఎప్పుడూ పెద్దగా ఆసక్తి లేదు. వైద్యుడిగా ఓ అద్భుతం చేసి రోగిని బతికిస్తే వచ్చినప్పుడు లభించే సంతృప్తి అనేది అన్నిటికంటే అత్యున్నతమైనది.
అలాంటి సంతృప్తి డబ్బు వల్ల రాదు. విఐపీలు అందరూ నా దగ్గరికే వస్తారు. క్యాన్సర్ చికిత్స కోసం టాలీవుడ్, బాలీవుడ్ నటులు, రాజకీయ నేతలు, అధికారులు ఇలా అందరూ విఐపీలు నా దగ్గరకే వస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డికి ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తే కొత్త విధానంతో చికిత్స చేశారు. అనంతరం ఆయన పద్దెనిమిది ఏళ్ళు హాయిగా జీవించారు. ఆ తర్వాత నేను ఇండియా వచ్చినప్పుడల్లా నన్ను బెంగళూరులో తన ఇంటికి పిలిపించుకుని చాలా గౌరవంగా చూసుకునేవారు. యశ్ చోప్రా భార్యకు మెదడు క్యాన్సర్ మూలంగా పక్షవాతం వచ్చింది. లండన్లో లాభం లేదని నా దగ్గరకు వచ్చారు. చికిత్స చేశాను. మూడు వారాల్లో పక్షవాతం నుండి తేలుకుని చక్రాల కుర్చీలో వచ్చా వచ్చిన ఆవిడ నడుచుకుంటూ వెళ్ళారు. అప్పుడు యశ్ చోప్రా డాలర్ల కట్టలు నా టేబుల్ మీద ఉంచి ఎంతైనా తీసుకోమన్నారు. మాది సేవా ఆసుపత్రి అని చెప్పాను నేను. నటి శ్రీదేవి అమ్మగారికి పొరపాటు ఆపరేషన్ జరిగి నా దగ్గరకు తీసుకొస్తే చికిత్స చేశాను. ఆ తర్వాత ముంబై వచ్చినప్పుడల్లా శ్రీదేవి ఇంట్లోనే భోజనం చేసేదాకా వదిలేవాళ్ళు కాదు. అక్కినేని నాగేశ్వరరావు క్యాన్సర్ ముదిరాక నా దగ్గరకు వచ్చారు. నేనే చికిత్స చేశా. ఇలాంటి ఉదంతాలకు లెక్కే లేదు. పరిశోధనలో ఉన్న నా భార్య సుభద్ర డాక్టరే. మా అబ్బాయి సతీష్ లా చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయ్యాడు. అమ్మాయి ప్రియా ఇన్ఫెక్టివ్ డిసీజులో డాక్టర్. కుటుంబ సభ్యులందరూ సేవా మార్గంలోనే ఉన్నారు. అదొక సంతృప్తి. ప్రస్తుతం నేను క్యాన్సర్ పరిశోధనలోనే ఉన్నాను. క్యాన్సర్లో ప్రధానం ముందస్తు పరీక్షలు, స్క్రీనింగ్, మొబైల్ స్క్రీనింగ్ విధానాన్ని పరిపుష్టం చేయడానికి కృషి చేస్తున్నాను. క్యాన్సర్ రాకుండా ఏం చేయొచ్చు అనే విషయమై తెలుగు వాళ్ళ కోసం ఓ బుక్కు రాస్తున్నాను. ఇన్నేళ్ల నా క్యాన్సర్ వైద్య ప్రస్థానంలో నేను చూడని ఫెలోషిప్పులు, అవార్డులు, రివార్డులు, గౌరవాలు లేవు. అమెరికాలో రెండు పెద్ద దేవాలయాలు కట్టాను. ఈ విశ్వాన్ని ఏదో శక్తి నడుపుతుందని నమ్ముతున్నాను నేను. నేను నేను దైవభక్తుణ్ణి. అందుకే అమెరికా వెళ్ళి వృద్ధిలోకి వచ్చాక న్యూయార్క్లో ఒకటి, న్యూజెర్సీలో ఒకటి, రెండు దేవాలయాలు కట్టించాను. చాలా పెద్ద దేవాలయాలు అవి. ఎందరెందరో ఏవేవో కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం భగవంతుడి దగ్గరకు వెళ్ళి చెప్పుకునే వెసులుబాటు కల్పించాననే తృప్తి లభించింది. అదొక ఆధ్యాత్మిక సంతృప్తి.
ఎంతటి మహానుభావుడి గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. జన్మ ధన్యమైంది. ఎంతమందికి నయం చేశారో, ఎంత కష్టపడ్డారో, స్వార్థం లేకుండా చక్కగా సేవాభావంతో చేశారు గనకే ఆయన అంత అభివృద్ధిలోకి రావడం కానీ అందరూ ఆయన్ని దేవుళ్ళలాగా చూడటం, అది ఎంతో ప్రపంచవ్యాప్తంగా ఆయన పేరు ఘనతకెక్కింది. అటువంటి మహానుభావుల గురించి మనం తెలుసుకుంటూ ఉండాలి కనీసం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. సర్వే జన సుఖినో భవంతు.